గుడ్ మార్నింగ్ అండి, నా పేరు కృష్ణ. కొంచెం డ్రైవర్లకు రేటు కార్డు ఎలా తీసుకోవాలి ఏంటిది అనేది కొంచెం తెలియజేస్తున్నాను, తెలుసుకోండి. డ్రైవర్ సభ్యులారా, ప్రతి ఒక్కరు లోకల్లో వచ్చేసి 4 అవర్స్ 600 సార్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 500 ఇస్తారు కానీ మనకు 4 అవర్స్ పోతే 500 వస్తుంది. 500లో వచ్చేసి దానికి ఏమవుతుందంటే ఒక 100 రూపాయలు పెట్రోల్కో చాయ్లకు గీలకు పోతే 400 వస్తాయి. అందుకని ఒక 600 పెడితే మనకు బాగుంటుందని 4 అవర్స్ 600 లాగా పెట్టినాం. ప్రతి ఒక్కరు వేరే వేరే గ్రూపులలో అసోసియేషన్స్ చిన్న చిన్న వాళ్ళు కానీ ఎవరైనా వెళ్ళే వాళ్ళు కూడా 4 అవర్స్ 600 వేస్తారు. మీరు కూడా అదే తెలియండి, గ్రూపులలో కానీ బయట ఎవరైనా పర్సనల్ అడిగినా కానీ అదే తెలియండి. కొంతమంది తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి తెలుసుకోండి. కింద నా నెంబర్ కూడా పెడతా, ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ చేసి తెలుసుకోండి ఏమైనా తెలియని విషయాలు ఉన్నా కానీ. కొంతమంది ఏం చేస్తారంటే 4 అవర్స్ 600 కాకుండా 500 కూడా వెళ్తుండ్రు. అట్లా కాకుండా 4 అవర్స్ 600 పెట్టండి. అందరు చాలామంది 600కి వెళ్తారు. మీరు కూడా ఎవరైనా 4 అవర్స్ 500 పోయేటోళ్ళు ఉంటే మానుకొని 600కి ఉండండి. ఎందుకంటే డ్రైవర్ల యూనియన్ తరపునకి వెళ్ళి అందరూ ఐకమత్యం ఒకటే ఉండాలి, 4 అవర్స్ 600 ఉండాలి. ఇంకొకటి వచ్చేసి చాలామందికి డౌట్లు ఎట్లా వస్తున్నాయంటే అవుట్ స్టేషన్ పోతే డ్రాపింగ్ చేసేస్తే ఎంత తీసుకోవాలన్నా ఒకవేళ డ్రాపింగ్కు అర్థం కాక ఇప్పుడు ఏదైనా కొంచెం లాంగ్ వచ్చిందనుకోండి, కర్నూలు కానీ విజయవాడ కానీ అటు ఇటు వస్తే ఒకటి 1500కి పోతుర్రు. అది ఒక 4-5 రోజులు ఖాళీగా ఉంటారు. 1500కు పోతే వాళ్ళకి అర్థమవుతుంది. 1500కు వేసి బస్సుకు వస్తారు. బస్సుకు వచ్చేటానికి ఇంకొక రోజు టైం పడుతుంది. దానికి ఎట్లా తీసుకోవాలంటే ఈ వీడియో రూపంగా చెప్తాను చూడండి, రేట్లు చూసుకొని తీసుకోండి. కొంచెం రాసి పెట్టిన అవన్నీ కొంచెం లెక్క ఎక్కువ ఉంది కనుక నోటికైనా చెప్తాను, కొంచెం రాసి పెట్టిన కొంచెం చెప్తాను చూడండి. 150 కిలోమీటర్, 160 కిలోమీటర్, 300 మొత్తం 150 కిలోమీటర్లు కానీ 160 కిలోమీటర్లు కానీ 300 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ పోయేసి వస్తే 300 కిలోమీటర్లు, 350 కిలోమీటర్లు కానీ ఒక 1500 తీసుకోవాలి. ఖాళీ డ్రాప్ చేసి వచ్చేస్తాం కనుక ఒక 1500, ఓకేనా. అంటే ఈ కరీంనగర్, నిజామాబాదు, ఈ జహీరాబాదు, ఈ సూర్యాపేట గట్లాంటి దానికి 1500 పడుతుంది. ఫుడ్ అడగాలి, బస్ ఛార్జెస్ అడగాలి. వచ్చేటప్పుడు బస్ ఛార్జెస్ ఏది ఉంటుందో అది కూడా ఇన్క్లూడింగ్, అది కూడా బస్ ఛార్జెస్ కూడా అడగాలి. డ్రాపింగ్ అండి, ఇది ఓన్లీ డ్రాపింగ్. రెగ్యులర్గా వెళ్తే దాన్ని కూడా కింద వీడియోలో పెడతా. ఒక 200 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లు, 450 కిలోమీటర్లు, 500 కిలోమీటర్లు అంటే అప్ అండ్ డౌన్ 300, 250 కిలోమీటర్ల దాకా రెండు రెండు 500 కిలోమీటర్లు అయినా కానీ డ్రాప్ చేసి వచ్చుడే 2500 ఛార్జ్ చేసేదండి. 2500 గుర్తుపెట్టుకోండి. 200 కిలోమీటర్లు 250 అయినా పర్లేదు, అప్ అండ్ డౌన్ 250, 250, 500 కిలోమీటర్లు అయినా పర్లేదు. ఒకవేళ 450 అయినా 15, 2000 చెప్పండి, 1500 చెప్పండి. 300 కిలోమీటర్ల దాకా మనం 1500 ఛార్జ్ చేస్తున్నాం. 400 కిలోమీటర్లు అయితే 2000 అని ఒక 500 తగ్గిన 2000. లేకుంటే 2500 అయినా ఛార్జెస్ చేయండి. ఇంకొకటి వచ్చేసి 300 కిలోమీటర్స్, 350 కిలోమీటర్స్ ఏమైనా ఉంటే కానీ 600 కిలోమీటర్స్, 700 కిలోమీటర్స్ అయినా సరే, వాళ్ళు అప్ అండ్ డౌన్ 300 కిలోమీటర్స్ వచ్చింది అనుకోండి, దానికి 4500 వసూలు చేయండి. అప్ అండ్ డౌన్ 3 3 6 లేకుంటే 700 కిలోమీటర్ల దాకా అబ్బో వస్తే 4500 ఛార్జెస్ వసూలు చేయండి. ఓకేనా? ఇంకొక 400 కిలోమీటర్లు, 500 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ అయింది అనుకోండి. ఇప్పుడు వైజాగ్, రాజమండ్రి అనుకుందాం, 500 500 వేసుకున్న 1000 కిలోమీటర్లు అయితే 6500 ఇంక్లూడింగ్ ఫుడ్కు అలాగండి. మళ్ళీ ఛార్జెస్, బస్ ఛార్జెస్ అలాగా ఫుడ్కు, ఎందుకంటే ఫుడ్కు ట్రైన్లో వచ్చేటప్పుడు మనకు ఇబ్బంది అవుతుంది, మనకు వచ్చే పైసలు కూడా ఖర్చు అయిపోతుంటాయి, అది అర్థం కాదు మనకు. ఓ 6500 ఇస్తాడా ఇయ్యడంటే అడగండి, అడగకుంటే అమ్మాయిని అన్నం పెట్టదు, అది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కస్టమర్. ఇవ్వకపోతే మనకు వర్కౌట్ కాదు అసలు. ఎందుకంటే మనం వచ్చేటప్పుడే ఫుడ్కు దాంట్లో దీంట్లో వాటర్ బాటిల్ కొంటేనే 20-25 రూపాయలు అవుతుంది, ఇంకేమైనా చాయలు సిగరెట్లు తాగేటోళ్ళు ఉంటే ఖర్చు అయిపోతుంది. అందుకని 1000 కిలోమీటర్లు మినిమం ఉంటే 6500. ఓకేనా? ఇప్పుడు తిరుపతి కానీ అటు ఇటు ఉంటే కొంచెం దానికి అదే రేటుకు వర్తించవచ్చు. బస్కు ట్రైన్కు వచ్చినా కానీ ఓ బస్ కిరాయి కూడా రావాలంటే కనుక ఒక 500 మన ఖర్చు అయినా 6000 అయినా మిగులుతాయి, అట్లా లాంగ్ ఎక్కువ ఉంటుంది కనుక. ఇప్పుడు అర్థమైందిగా ఇవన్నీ. ఈ వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, సూర్యాపేట, ఖమ్మం అయితే ఒక 1800 తీసుకోండి. వరంగల్, కరీంనగర్, సూర్యాపేట, ఈ జహీరాబాద్ ఈ దగ్గర దగ్గర ఉంటే మాత్రం 1500 సర్వీస్ ఛార్జ్ తీసుకోండి. టెంపరరీ, ఓన్లీ టెంపరరీ 1500 తీసుకోండి. ఎట్లా 1500 అంటే ఓన్లీ 12 అవర్స్కు 1500 అని చెప్పండి. ఓన్లీ 12 అవర్స్ దాటితే మళ్ళీ గంటకు 100 ఛార్జెస్ చేయండి, గంటకు 100. ఇక ఖమ్మము ఒక 200 కిలోమీటర్లు దాటి ఉందనుకోండి, ఒక 1800, అంటే పోయేసి వస్తేనే 200 కిలోమీటర్లు. ఒక విజయవాడ అనుకోండి 2000 బరాబర్ చెప్పండి. 2 2 3 3 600 కిలోమీటర్ల దాకా వస్తుంది విజయవాడ. దానికి 2000 ఒకటే రోజు వెళ్ళేసి రావాలంటే 2000 2500 చెప్పండి దానికి. ఇంకా లేదంటే 2000 అయినా 2200, 2300 అయినా పెట్టండి, ఒకటే డే వెళ్ళి రావాలి కనుక. మామూలు డేస్ కూడా ఎంత తీసుకోవాలంటే కూడా విజయవాడ 300 కిలోమీటర్లు దాటితే 2000 చెప్పండి డైలీ పర్ డే. లేదంటే ఒక 1800కైనా పోయినా ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? అక్కడ పోయినాకే మన రూమ్ గీమ్ మాత్రం అరేంజ్మెంట్ చేయమని చెప్పాలి, లేకుంటే దోమలకు పండుకోలేము. మొన్న లాస్ట్ టైం నేను ఒక వీడియో చేసి చెప్పిన కదా, ఎట్లయినా కాళ్ళకు మొత్తం కాళ్ళకు చేతులు కడిచి ఇబ్బంది అయింది. మనం ఒక రోజు 2 రోజులు చూసుకుంటాం, అట్లా కూడా ఇబ్బంది అవుతుంది, అది కూడా చూసుకోండి. ఇది ఈ వీడియో కూడా చాలామంది అన్న ఇది రేటు పెట్టు, రేటుది ఇట్లా చెప్పు చెప్పు అంటే మన అసోసియేషన్ ద్వారా కానీ పర్సనల్గా ఫోన్ చేసి చెప్పడం ద్వారా కూడా అందుకని వీడియో చేస్తున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, నెంబర్ కూడా పెడతా. పర్మనెంట్ డ్యూటీలు కూడా ఉంటే నేను కమిషన్ లేకుండా బుకింగ్లు కూడా ఇస్తాను బ్రదర్స్. ఎందుకంటే నాకు కస్టమర్ ఇస్తారు, మంచి డ్రైవర్ని పెట్టి కృష్ణ అని అంటే అక్కడనే 1000 1500 కస్టమర్ దగ్గర తీసుకుంటే ఏమైనా అట్లున్నా కానీ పర్మనెంట్ డ్యూటీలు ఉన్నా కానీ కాల్ చేయండి. ఎవరైనా ఉంటే నేను వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీ ఏరియా పెట్టండి. ఆ ఏరియా సైడ్ ఏమైనా బుకింగ్ వస్తే నేను కంపల్సరీ ఫార్వర్డ్ ఇస్తాను, నో కమిషన్. అక్కడ కస్టమర్ దగ్గర తీసుకుంటారు, ఓకేనా? కస్టమర్ దగ్గర తీసుకుంటాను. ఇంకొకటి వచ్చేసి గుట్ట అండి, గుట్ట యాదగిరి గుట్ట. గుట్టకి వెళ్తే 1200 ఛార్జెస్ చేయండి. ఒక 8 అవర్స్లో 1200 ఛార్జెస్ చేయండి. చిలుకూరు బాలాజీకి వెళ్తే 6 అవర్స్ ఓన్లీ 1000 పెట్టండి. ఎయిర్పోర్ట్కు 6 అవర్స్ ఓన్లీ 1000 పెట్టండి. ఇంకొకటి ఎయిర్పోర్ట్కు 8 అవర్స్ అయిందండి అనుకోండి 1200 పెట్టండి. ఎందుకంటే డ్రాప్ చేసి సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చేటాలకు టైం పడుతుంది కనుక దానికి 1200 పెట్టండి. ఇప్పుడు అన్నీ ఆల్ మొత్తం చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఇట్లా ఉంటే కామెంట్ ద్వారా చెప్పండి, లేకుంటే నా నెంబర్ ఉంటే దానికి వాట్సాప్ అన్న వేయండి, ఓకేనా? ఇంకేమైనా ఉన్న కాడికి అయితే చెప్పిన, టెంపరీలు ఎంత తీసుకోవాలి, లోకల్ ఎంత తీసుకోవాలి, 8 అవర్స్ 1000 రూపీస్, ఇక extra hour 100 100, 4 hours 600, extra hour 100 100, local చెప్పిన, అవుట్ స్టేషన్ చెప్పిన, డ్రాపింగ్ చెప్పిన, అన్నీ చెప్పిన క్లియర్ అని అయిందని నేను అనుకుంటున్నా, ఓకేనా? మొత్తం డౌట్ క్లియర్స్ అయిందని అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసినా పర్లేదు భయ్యా, నేను చెప్తా.